ముక్కంటి ఈశ్వరుడు శ్రీకాళహస్తీశ్వరుడు. తిరుపతి జిల్లాలో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని మూడు మూగజీవాలు శ్రీ అనగా సాలిపురుగు, కాల అనగా సర్పము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడు జీవాలు శ్రీకాళహస్తి పూజ చేసి ఆయనలో ఐక్యమయ్యాయి. అందుకే భక్తులకు ముక్తిని ప్రసాదించే ఏకైక క్షేత్రముగా శ్రీకాళహస్తి క్షేత్రం విరాజిల్లుతుంది. స్వామివారి ముందు భాగంలో నవగ్రహ కవచం. ఈ నవగ్రహ కవచంలో 9 నవగ్రహాలు, 27 నక్షత్రాలు స్వామివారిని ఆరాధించి నవగ్రహ కవచంగా స్వామివారి ముందర అలంకార కవచంగా ఉంటుంది. ఈ కవచాన్ని దర్శించుకుంటే సమస్త దోషాలు తొలగిపోతాయి.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. ఈ క్షేత్రంలో వెలసియున్న స్వామివారు శ్రీకాళహస్తీశ్వర స్వామివారు. శ్రీ అంటే సాలిపురుగు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవాలు కూడా ఈ క్షేత్రంలో ఉన్న శివలింగాకారాన్ని పూజ చేసి స్వామివారి యొక్క లింగాకారంలో మూడు మూగజీవాలు కూడా ఐక్యమైపోయి ఉంటాయి. స్వామివారికి శిరస్సు మీద కాలము అంటే 5 తలల సర్పం ఉంటుంది. మధ్యలో హస్తి అంటే ఏనుగు, ఏనుగు దంతాలుంటాయి. దిగువన శ్రీ అంటే సాలిపురుగు ఉంటుంది. ఈ మూడు రూపాలతో ఉంటారు స్వామివారు శ్రీకాళహస్తీశ్వర స్వామివారు. ఎక్కడైనా శివాలయంలో కూడా నవగ్రహాలు విడిగా ఉంటే ఈ క్షేత్రంలో 9 నవగ్రహాలు 27 నక్షత్రాలు కూడా స్వామివారిని ఆరాధించి స్వామివారికి అలంకార కవచంగా ఉంటుంది. శివలింగాకారానికి ముందు భాగాన ఉన్న అలంకార కవచము నవగ్రహ కవచము. 9 మెట్లుంటాయి. ఒక్కొక్క మెట్టుకి 3 3 నక్షత్రాలు చొప్పున 27 నక్షత్రాలు 9 నవగ్రహాలు కూడా స్వామివారిని ఆరాధించి అలంకార కవచంగా ఉంటుంది. ఈ కవచాన్ని దర్శనం చేసినంత మాత్రానే సమస్త గ్రహదోషాలు కూడా నివారణ అవుతాయి. ఈ క్షేత్రంలో స్వామివారు వాయులింగేశ్వరుడుగా విరాజిల్లుతున్నాడు. ఈ స్వామివారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలన స్వామివారి ముఖానికి ఎదురుగా ఉన్న 2 దీపాలు కూడా స్వామివారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలన ఎప్పుడు కూడా నిరంతరము కదులుతూనే ఉంటాయి. స్వామివారి గర్భగుడిలో వాయు దీపాలకి కింద ఉన్న దీపాలన్నీ కూడా నిశ్చలంగా ఉంటే స్వామివారి ముఖానికి ఎదురుగా ఉన్న 2 దీపాలు కూడా నిరంతరం కూడా ఆడుతూనే ఉంటాయి. వాయులింగేశ్వరుడు మన ఆంధ్రప్రదేశ్లో గల పంచభూత లింగాలలో శ్రీ కాళహస్తి క్షేత్రము వాయుక్షేత్రము, మిగిలిన 4 కూడా తమిళనాడులో వెలసి ఉన్నాయి. అందువల్ల ఈ క్షేత్రంలో చాలా ప్రాముఖ్యత కలిగిన క్షేత్రము. స్వామివారు వాయులింగేశ్వర స్వామివారు. ఇక్కడ అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబికాదేవి పార్వతీదేవి, జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మవారు. అమ్మవారికి నడుములో నాగాభరణం ఉంటుంది.
దర్శనం చేసుకున్నంత మాత్రాన సమస్త గ్రహ దోషాలు కూడా నివారణ అవుతాయి. ఈ క్షేత్రంలో రాహుకేతు దోష నివారణ పూజలకి చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రము. దేశ నలుమూలల నుంచి కూడా భక్తులు వచ్చి ఈ క్షేత్రంలో రాహుకేతు దోష నివారణ పూజలు, అలాగే శ్రీ స్వామి అమ్మవారు కూడా ప్రతినిత్యము 4 కాలములు అభిషేకం నిర్వహించబడతాయి. ఈ అభిషేకములో కూడా భక్తులు పాల్గొని శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.
నా పేరు సాయిబాబా, మా మిసెస్ పేరు ప్రసన్న. ఆవిడకి ఒళ్ళు బాగోలేదు, నడాలు కాళ్ళు పనిచేయలే. కాళహస్తి శివయ్య సాక్షాత్తు ఆయన అభిషేకం నీళ్ళు ఆయన పాలు పోస్తే నా బాధ బతికింది. కోమాలోకి వెళ్ళిపోతే డాక్టర్లు ఎంతమంది నా దగ్గర తీసి వాళ్ళ వల్ల కాలేదు. కాళహస్తి శివయ్య దగ్గర తీసుకొచ్చి పండేసా 3 నీళ్ళు. ఆ శివయ్య అభిషేకం నీళ్ళు అభిషేకం పాలు పోస్తే ఆ నాయన బతికిచ్చాడు. ఆ నాయన వల్లే కాలు చెయ్యి వచ్చింది. అయితే ప్రస్తుతానికి నడవలేదు, బయట ఉన్నది మా మిస్సెస్. అది స్వామి గొప్ప శివయ్య వాయులింగేశ్వరుడు. మేము శివయ్య గుడికాడే ఉంటున్నాం. శివయ్య గుడికాడ ఉండి ఊళ్ళో ఇల్లు తీసుకున్నాము. శివయ్య గుడికాడ నిత్యం అక్కడే ఉంటాం. నా బాధ భిక్షం అడుక్కుంటుంది, నేను నామాలు పెట్టుకుంటాను. అది ఆ నాయన ఉండబట్టే కాళహస్తి మొత్తం బాగుపడ్డది. ఆ నాయన కానీ లేకపోతే కాళహస్తి ఉండదు.
పంచభూత లింగాలలో ఒకటిగా వాయులింగ క్షేత్రంగా శ్రీకాళహస్తిలో వెలిసింది. ఈ క్షేత్రం రాహుకేతు పూజలకు అధిక ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రపంచ దేశాల నుంచి భక్తులు వచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకుని రాహుకేతు పూజలు చేసుకుంటారు.